ఒక సైంటిస్ట్ కొన్ని ఎలుకలు పడేశాడు ఒకటి మునిగిపోతాయి బయటకు ఎగరలేక పదిహేను నిమిషాల్లో చనిపోయి అదే సైంటిస్ట్ ఏం చేశాడంటే ఈసారి ఒక మూడు ఇలుకలు పడేసి ఒడిగిపోతాన బాబమే చనిపోతున్నాడు పది నిమిషాలు ఇక ఐదు నిమిషాలు చనిపోతాయి ఆ మూడింటిని కూడా బయటికి తీసేది వాటికి కొంచెం వేడికాలు తగిలేలా చేసి ఆ చనిపోయేలా చేసి ఒక రొట్టె ముక్కలు ఇచ్చాయి చక్కగా తిన్నాయి ఆ కాసేపు తర్వాత హమాంతక అందులో పడేసాయి అప్పుడు ఆ ఇలుకలు ఒక ఒకసారి వచ్చారు కదా మన బయటికి తీశారుగా ఆ సారు మళ్ళా వస్తారు మళ్ళా మనకున్న చల్లంత పోయేలాగా వేడిగా చుట్టాయి తర్వాత రొట్టెలు ఇస్తాడులే చెప్పి సారు వస్తాడులే సార్ వస్తాడులే అని పదిహేను నిమిషాల్లో చనిపోయేవి అదే నీటిలో రెండు రోజులు బతికాయి పదిహేను నిమిషాల్లో చనిపోవలసినవి ఏ ఆశతో బతకగలిగా నిరీక్షణతో మరి ముందున్నవి పదిహేను నిమిషాల్లో జరిపి అప్పుడు ఏం లేదు వాటికి నిరీక్షణ లేదు ఇక మా బతుకులు అయిపోయి మా జీవితాలు ఇంతే ఇక మేము నశించిపోతున్నాం మాకు సాయం చేసేవాడు లేడు ఈ ప్రపంచంలో మేము మా బ్రతుకులు ముగించేస్తున్నాం అని చెప్పి సమస్యలు చూసుకొని శోధనలు చూసి శ్రమలు చూసి కష్టాలు చూసి ఇబ్బందులు చూసి కొన్ని నష్టాలు చూసి మునిగిపోయేవారుగా ఉండకండి తప్పక దేవుడు ఉన్నాడు నా కష్టాలను విడిపిస్తాడు నా పాదలను విడిపిస్తాడు నాకు నిరీక్షణ ఇచ్చే దేవుడు ఉన్నాడు నా రోగాలు నేను జయిస్తాను నా ఆర్థిక ఇబ్బందులు జయిస్తాను నా పరిస్థితులు మారుతాయి నేను తప్పక పైకి వస్తాను నిరీక్షణ కలిగి ఉంటే దేవుని కనకులు చొప్పున నువ్వు చావవు కదా నువ్వు పైకి వచ్చే రోజు వచ్చును కాక